చాలా చాలా రిజల్ట్స్ వచ్చేసినాయి మేడం. ఎంత హ్యాపీగా ఉన్నానంటే అంత హ్యాపీగా ఉన్నాను.
I know, why not? <laughs> Beautiful, amazing, amazing journey. Yes అండి, బ్యూటిఫుల్ గా ఉన్నారు సారీ ఎల్లో అండ్ పర్పుల్. చెప్పండి.
Madam, I'm sorry, please forgive me. Thank you, love you madam.
So much అండి. ఎస్ చెప్పండి.
మేడం, మా బాబుకి జాబ్ వచ్చింది మేడం, జాయిన్ అయినాక ten lakhs madam, ten lakhs.
Bye.
నిజంగా హ్యాపీ మేడం, అసలు ఇది చెప్పలే,
హగ్ హగ్ చేసేసుకుందాం. <laughs> అమ్మ ఆనందం అలా ఉంటుంది.
అసలు మీకు చెప్పలే.
హ్మ్. <laughs>
మూడు నెలల నుంచి మేడం అసలు ఎంత టెన్షన్, ఎంత బాధ అసలు.
అమేజింగ్.
ని- నిన్ననే మేడం, నిన్ననే వచ్చింది. లాస్ట్ అయిపోతుంది, నేనేం చేయలేదేమో, సరిగా చేయట్లేదేమో అసలు అనేసి డౌట్ ఉండింది మేడం, ఎక్కడ తప్పు చేస్తున్నా
సాధించారు ఇరవై ఒక్క రోజుల్లో. You are the graduate. Amazing. <laughs>
Madam. మీరు చెప్పినారు.
హస్బెండ్ని. <laughs>
Thank you madam, మీ వల్లే మేడం, ఇదంతా మీ వల్లనే.
Lovely,
Thank you so much madam.
Amazing Lakshmi గారు. ఇది నాకు కావాల్సింది, ఇది రిజల్ట్ అంటే. అంత బాగా చేసుకుంటే వచ్చేస్తుంది.
నేను రిలీజ్ చేస్తున్నాను, let go చేస్తున్నాను. నాలో ఉన్న భయాన్ని, బాధని, డౌట్ని, వరిని, బాధని రిలీజ్ రిలీజ్ release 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 release.
నా పవర్ ఈ క్షణం, నా పవర్ ఈ క్షణం, నా పవర్ ఈ క్షణం. ఎస్ అండి, ఇక్కడ ఎవరున్నారు అమ్మాయిలు? అన్మ్యూట్ చేసుకోండి అమ్మా. ఎస్ ఎస్ యా వినపడుతుందండి బ్యూటిఫుల్ గా.
వినబడు వినబడుతుందా?
హలో అండి, I'm sorry, please, thank you, love you,
Thank you madam.
love you.
ఆ, మీతో మాట్లాడాలంటే మొన్న మేడంకు ఫోన్ చేసిన, చెప్పిన అంజలి అని చెప్పిన. అయి- అమ్మ నాకు ఇద్దరు అబ్బాయిలు, ఒక అబ్బాయి చదువుకుంటారు కానీ
ఓకే అండి. <laughs> Look at that. ఎంత ముద్దుగా ఉన్నారు. హ్మ్.
ఆ!
కొంచెము డ్రింక్ చేస్తాడు అని చెప్పిన కదా,
ఆ! ఆ! అవును. ఆ!
అది అలవాటు సంవత్సరంన్నర నుండి వెళ్ళి దానికోసం బాగా టెన్షన్ పడ్డా. కానీ మీ దయ వలన నా కొడుకు మంచిగా మారిండు. మొన్న చెప్పిండు, అమ్మ నేను ఇక అవి అవన్నీ బంద్ చేసి నా కెరియర్ గురించి నేను ఆలోచించుతా, నువ్వు టెన్షన్ పడకు, నువ్వు మంచిగా ఉండి కానీ ఏ టెన్షన్ పెట్టుకోకు అని చెప్పిండు. నేను ఇదే ఫస్ట్ టైం మీ క్లాస్ లో జాయిన్ అవ్వడు.
ఆ! బావుందా? అర్థమైందా మీకు? మీ మీ మీరు మీరు రాసుకొని కాలుస్తున్నారా?
అర్థం
రాసుకోలేరా? రాసుకోగలరా?
రా అంటే చదువు రాదు నాకు, నేను
పర్లేదు, చుక్కలు పెట్టుకుంటున్నారా? ఆ!
ఆ, అట్లా
కాల్చేస్తున్నారా? కాల్చేస్తున్నారా? అమేజింగ్! ఇంకేంటి మీరు చేసేసారు కదా! మీ బాధ తీసేస్తే బాబు బాగయిపోతాడు. అంతేగా? <chuckles> ఆ! మెడిటేషన్స్ అన్ని ఫాలో అయ్యారా బాగా?
ఫాలో అయినా అయినా మీరు చెప్పింది ప్రతిదీ నేను చేసిన, కాకపోతే చదువు రాసుకునే కాడ గీతలు పెట్టుకుంటా కాల్ చేసిన.
చాలు.
నాకు మాట్లా మాట్లాడాలన్నా నాకు ఎక్కువ నేను బయట మాట్లాడలేను, చదువుకోలేను కాబట్టి ఎట్లా అని కొంచెము అప్పటి నుండి వెళ్ళి అంటే నిన్న
అంజ మీ మీ పేరేంటి? అంజలి గారు కదా! అంజలినా? మీ పేరేంటి? అంజలి గారు.
అంజలి.
ఏంటండి ఇరవై ఒక్క రోజు ఇరవై రోజుల నుంచి ఇరవై ఒక్క రోజుల నుంచి కలిసున్నాం. ఆ మ- ఆ మాటకొస్తే ఈ రోజు ఇరవై మూడో రోజు. మనం ఇన్ని రోజుల నుంచి కలిసున్నాం. ఎలా అండి భయపడితే ఎలా అండి? మాట్లాడాలిగా.
Thanks అమ్మ.
యెస్.
Thanks అన్న పదం చిన్నది.
<chuckles>
ఇక నాకు అంటే నేను ఎన్ని చేసిందో గుళ్ళు, ఎన్ని దేవుళ్ళు అన్ని చేసినా, కానీ నాకు ఆడు మారాలని ఎంత కోరుకున్నా అంటే ఇక అది చెప్పలేనంత బాధ.
అంజలి గారు, మీకొకటి ఇప్పుడు మీకేం తెలియాలంటే, మీ బాబు మారాలంటే మీరు మారాలి అంతే.
కానీ ఇప్పుడు అంటే
అదొక్కడికి ఫిక్స్ అయిపోండి. నేను ఆనందంగా ఉంటే నా బాబు ఆనందంగా ఉంటాడు. అంతే. That's all simple. దానికి చదువెందుకు? ఏమక్కర్లా. <laughs> అర్థమైంది.
అదే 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 ఫస్ట్.
లవ్ సో మచ్. ఇంకెవరున్నారు ఇక్కడ? నేను సెకండ్ పేజ్‌లో ఉన్నాను.
హలో
యెస్ అండి. మ- మీరు అంటూ ఉండండి. హలో అంటూ. Yes.
madam, I'm sorry, please forgive me. Thank you, I love you madam.
Love you so much అండి. ఎలా ఉన్నారు చెప్పండి? క్లాస్ జాయిన్ అయ్యాక ఎలా?
మేడం మేము టెన్ మంత్స్ నుంచి మీ మీ ప్రోగ్రామ్ చూస్తున్నాం మేడం.
ఓకే. ఓకే. <laughs>
తిను తిను మా సిస్టర్ ఇప్పుడు మీ కాల్లోనే ఉన్నారు మేడం. ఇద్దరం జాయిన్ అయ్యాము.
కదా!
మేము సెవెన్ మెంబర్స్ మేడం, మొత్తం ఫోర్ ఫోర్ మెంబర్స్ అక్క చెల్లెలు అండి.
<laughs> అబ్బబ్బబ్బబ్బబ్బా! అన్నీ అమ్మవార్లు ఇంట్లోనే ఉన్నారు. ఆ! <chuckles>
అవును. అందరం మిమ్మల్ని ఫాలో అవుతాం మేడం. మాకు మీ క్లాస్ లో జాయిన్ అయిన ఒక ఆమె ఇచ్చారు, అప్పటి నుంచి ఫాలో అవుతున్నామండి.
ఆ!
నేనేం చెప్తా అది మా అక్కలు వర్ధిని మేడం, మీకు మేము పేరు పెట్టుకున్నాం మేడం, ఏంజల్ మేడం అని.
<laughs> Look కదా! అచ్చా!
మా పిల్లలు ఏం చేస్తున్నావమ్మా ఏం చేస్తున్నావమ్మా అంటే ఏంజిల్ మేడంది క్లాస్ వింటున్నాను నాన్న, మీరు చెప్పేవన్నీ చిన్న చిన్నవన్నీ చూస్తూ ఫాలో అవుతూ ఉంటాం మేడం.
లవ్లీ అండి. అమేజింగ్. అమేజింగ్. ఎలా ఉందండి వుంబ్ క్లాస్ ఎలా ఉంది? బావుందా?
మేడం నిజంగా చాలా బాగుంది madam.
Love you so much అండి. మీకు మీ సిస్టర్స్ మీ సిస్టర్‌కి, ఇక్కడ పక్కన సిస్టర్ గారికి అండ్ ఆల్ అదర్ బ్యూటిఫుల్ సోల్స్‌కి బ thank you అండి. Thank you for connecting. Yes అండి.
హలో అండి.
యెస్ అండి. హలో అండి. యెస్ చెప్పండి. హలో అండి.
ఓ నేనేనా?
మీరే. మీ యెస్ మీరే బ్యూటిఫుల్.
నేనేనా? ఆ!
<laughs>
I'm I'm so so happy madam.
Love you అండి. Love you. చెప్పండి. ఎలా ఉంది? ఈ ఊంబ్ క్లాస్ ఎలా ఉంది?
ఆ!
మీకి మీ ఎనర్జీలో ఏం చేంజ్ వచ్చింది? ఊంబు మీరు క్లీన్ అయిందా?
ఈ అంటే టెన్ డేస్ చేయలేదు మేడం. మొన్న ఎందుకో కూర్చొని మా అక్క చిన్నప్పుడు చనిపోయింది. ఆమె గురించి ఆలోచిస్తూ చేస్తున్నప్పుడు చాలా చాలా రిజల్ట్స్ వచ్చేసినాయి మేడం. ఎంత హ్యాపీగా ఉన్నానంటే అంత హ్యాపీగా ఉన్నాను.
I know why not? <laughs>
ఆ!
Why not అండి. నచ్చిందా? అర్థమైపోయిందా? మన లైఫ్ అంటే ఏంటో అర్థమైపోయిందా?
అర్థమైంది madam.
Easier. Thank you very much అండి. కనెక్ట్ అయినందుకు. ఉషా గారు thank you so much bringing miracles.
Thanks very much.